ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దాదాపు రెండు దశాబ్దాల పైగానే అమరావతి రాజధాని ప్రాంత గ్రామాల్లో రోడ్డు మరమ్మతులు నోచుకోక అటు సాధారణ ప్రజానీకంతో పాటు విద్యార్థులు, అదేవిధంగా అటుగా వెళ్ళేటువంటి ప్రజాప్రతినిధులు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాస్తవానికి ఆ రోడ్డు వైపు వెళ్ళాలంటేనే భయపడి ప్రత్యామ్నాయ మార్గాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నిన్న మొన్నటి వరకు చూడాల్సిన పరిస్థితి. అవును, అమరావతి రాజధాని పరిధిలో ఉన్నటువంటి మూడు మండలాలు అంటే మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు మండలాలతో పాటు ప్రక్కనే ఉన్నటువంటి తాడికొండ నియోజకవర్గంలోని మొత్తం ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రామాలకు మంగళగిరి పెదపరిమి రహదారి అనేటువంటి కీలకం అని చెప్పాలి. అయితే గతంలో భారీ వర్షాలు పడ్డప్పుడు కావచ్చు, ఇతర సమయాల్లో కావచ్చు, సరైనటువంటి మరమ్మతులు నోచుకోకపోవడంతోనే వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు మరమ్మతు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన నేపథ్యంలోనే మంగళగిరి నుంచి వెళ్ళేటువంటి నిడమర్రు, కుర్రగల్లు, అదేవిధంగా బేతపూడి గ్రామాల మధ్య ఉన్నటువంటి రహదారులు మాత్రం మహర్దశ పెట్టుకుంది. అసెంబ్లీ సమావేశాల సమయంలో కావచ్చు, ఇతర సమయాల్లో కావచ్చు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగస్తులు ఎవరైనా సరే వెలగపూడి చేరాలంటేనే ఈ రోడ్డు మార్గం ఎంతో కీలకం. ఇక వర్షాలు పడే సమయంలో వారి పరిస్థితి వర్ణనాతీతం చెప్పాలి. భారీ గుంతల నేపథ్యంలోనే వాహనాలు రాకపోకలు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే సమయంలో ఇటీవల కాలంలోనే మరీ ముఖ్యంగా బేతపూడి, కుర్రగల్లు, నీరుకొండ గ్రామాల మధ్య ట్రాఫిక్ రద్దీ బాగా పెరిగింది. సాయంత్రం ఆరు గంటలైందంటే చాలు ఎస్ఆర్ఎం, విట్టు, అమృత యూనివర్సిటీకి చెందినటువంటి బస్సులు రాకపోకతో సాధారణ ప్రజానీకం, విద్యార్థులు, మరోవైపు భారీ వాహనాలతో పూర్తిగా పట్టణాలు తలపించే విధంగా ట్రాఫిక్ రద్దీ బాగా పెరిగింది. ఎట్టకేలకు బేతపూడి, కుర్రగల్లు, నీరుకొండ గ్రామాల మధ్య తారు రోడ్డు నిర్మాణం పూర్తవడంతోనే ఆ ప్రాంత గ్రామ ప్రజానీకం ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఆ!
అవన్నీ బ్రహ్మాండంగా చేశాడు మహారాజు.
ఆ!
అంత ముందరే మాకు నీళ్ళు ఎవడు పట్టించుకునేవాడు లేడు.
హ్మ్.
వచ్చేలా మాచాల నీళ్ళు
ఇప్పుడు
హ్మ్.
రోడ్డు.
తేల కొట్టినప్పుడు బాగా శుభ్రంగా తింటున్నాం, బాగుంది. సైకిల్ మళ్ళీ ఎట్టపోవాలి.
హ్మ్.
ఎస్ఆర్ఎం మనం అమృతం ఉంది, కాలేజీ ఉంది, వెళ్ళాలిగా.
సాయంత్రం ఆరు గంటలకు ఎస్ఆర్ఎం వస్తారు. తొమ్మిదింటికి ఇట్లా.
ట్రాఫిక్ ఉండేది ఒక గంట, పొద్దున పూట ఒక గంట, మాటి కూడా ఒక గంట.
రోడ్డు అంతకుముందు అంతకుముందు ఎలా ఉండేది?
ముందు మాకు లోతు నీళ్ళను అసలు పోవదు కాదండి, అందరం తిట్టేవాళ్ళు.
అంతకుముందు ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు రోడ్డు బాగా వేసాడు, రెండు అడుగులు వేసింది, బ్రహ్మాండంగా చేశాడు.
హ్మ్. హుహు.
ఎవరైందే
ఇప్పుడు ఈ రోడ్డు వేయటం వల్ల ఎంతమంది?
అమరావతి దాకా పోతున్నాయి.
ఆ!
అమరావతి సచివాలయానికి అన్నిటికి పోయింది రోడ్డు, అందరూ అన్నిటికి పోయింది.
హ్మ్. హ్మ్. అంటే ఉద్యోగస్తులు వీళ్ళందరూ వస్తూ ఉంటారు.
మంచిగా చూడాలి, చెప్పుకుండవు.
అమృత టు ఎస్ఆర్ఎం సార్ మీరసలు?
మేము పది సంవత్సరాల నుంచి బాధపడ్డామండి.
ఆ!
మాది సిఆర్డీ కింద పోయింది, రోడ్డు పట్టించుకోలేదు.
హ్మ్.
అప్పుడు లోకేష్ వచ్చినాక రోడ్లు అన్నీ బాగానే ఉంటున్నాయి.
హ్మ్.
చూడు, బ్రహ్మాండం మంగళగిరి దాకా బ్రహ్మాండంగా ఉంది.
ఇప్పుడు
పది నిమిషాల్లో వెళ్ళిపోతున్నాం. మంగళగిరి రావాలన్నా పోవాలన్నా గేట్ ఒకటి మటుకు ఇబ్బందిగా ఉంది.
నిడమర్రు గేటు.
ఏ-
హ్మ్.